శివాలయాన్ని అయితే శివనామ స్మరణతో అయితే మారుమోగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఏదైతే శివునికి ఎంతో ఇష్టమైన రోజు శివరాత్రి రోజు అయితే ఉదయం పొద్దుగాల ఏదైతే తెల్లవారుజాము నుంచి అయితే భక్తులైతే ఏదైతే పుణ్యస్థానాలు ఆచరించి అయితే శివాలయాలకు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. దయచేసి క్యూ లైన్లో ఇచ్చే భక్తులు అక్కడ ఉన్న సేవాదళ ప్రజలకు సహకరించండి.
ప్రస్తుతం మనం నల్గొండ జిల్లాలోని నకిరేకల్లో ఉన్నటువంటి శివాలయంలో ఉన్నాం. ఒకసారి విజువల్స్ లో చూడొచ్చు. భక్తులు కూడా భారీగా శివాలయాలకు వచ్చి అయితే తమ మొక్కులను కూడా చెల్లించుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది.
ఎందుకంటే మన అందరం కూడా కలిసికట్టుగా ఆ స్వామి దర్శనాన్ని చేసుకోవడానికి వచ్చాం.
ఏదైతే శివుడికి ఎంతో ఇష్టమైన రోజు శివరాత్రి రోజు అయితే తెల్లవారుజామున పుణ్యస్నానాలు ఆచరించి శివుడిని దర్శించుకొని తమ మొక్కులు చెల్లించుకుంటే కోరిన కోరికలు నెరవేరుతాయని చెప్పేసి భక్తులైతే భావిస్తుంటారు.
దయచేసి ఇక్కడ ఉన్న ఆలయం కమిటీకి సేవాదళ కార్యకర్తలకు సహకరించినట్లయితే నకిరేకల్ పట్టణంలోని భక్తులందరూ కూడా ఆ పరమశివుని దర్శనం ఎవరికి ఇబ్బంది లేకుండా అందరికీ సజావుగా స్వామివారి దర్శనం జరుగుతుంది.
ఏదైతే శివరాత్రి రోజు భారీగా భక్తులు వస్తున్నటువంటి అయితే ఇక్కడ అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినటువంటి పరిస్థితి ఉంది.
సాయంత్రం 6 గంటలకి మరి పద్మశాలి సంఘం వారిచే తలపాగా తీసుకురావడం జరుగుతుంది.
ఇక్కడికి వచ్చేటటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు.
గౌరవ శాసనసభ్యులు వెంకట హరిశంకర్ గారు కూడా పాల్గొంటారు ఆ కార్యక్రమంలో.
అంతేకాకుండా మహిళా భక్తులు ఎక్కువగా వస్తుండటంతో అయితే వారికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఇక్కడ ఏర్పాట్లు చేసినటువంటి పరిస్థితి కూడా చూడొచ్చు.
అట్లాగే రాత్రి 8:30 గంటలకి శివగాన శ్మశాన స్వామి యొక్క అభిషేక కార్యక్రమాలు ఉంటాయి.
ఏదైతే శివరాత్రి రోజు ఇక్కడికి వచ్చేటటువంటి భక్తులకు తీర్థప్రసాదాలతో పాటు ప్రత్యేక క్యూ లైన్లను కూడా ఏర్పాటు చేసి ఎక్కడ కూడా తొక్కిసలాటలు కూడా జరగకుండా నీట్గా వీటికి సంబంధించినటువంటి క్యూ లైన్లు కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి కూడా మనం విజువల్స్ లో చూడొచ్చు.
రాత్రి 1 గంటలకు కళ్యాణ కార్యక్రమాలు ఉంటాయి. మరి ఈ కార్యక్రమాల్లో మీరు అందరూ భాగస్వాములు కాండి. ఎవరి వస్తువులు వారి జాగ్రత్త. దయచేసి పోలీసు వారు కూడా మనకు ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం కూడా వారి వంతుగా సహకారం అందిస్తా ఉన్నారు.
ఇక్కడికి వచ్చేటటువంటి భక్తులకు కూడా తీర్థప్రసాదాలతో పాటు ప్రశాంత వాతావరణంలో దేవుని దర్శించుకొని తమ కోరికలను కోరుకొని మొక్కులు చెల్లించుకునే విధంగా కూడా ఇక్కడ ఏర్పాట్లు చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది.
మరి మీరు అందరూ కూడా వారికి సహకరించి కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఓం నమః శివాయ, ఓం నమః.
అంతేకాకుండా ఇక్కడికి వచ్చేటటువంటి మహిళా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పోలీసు బందోబస్తు కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి కూడా మనం విజువల్స్ లో కూడా చూడొచ్చు. ఏదైతే జాగారం కూడా చేస్తుంటారు. ఉదయం నుండి ఏదైతే తెల్లవారుజాము నుంచి శివుని దర్శించుకున్న అనంతరం ఉపవాసాలు ఉండి, అంతేకాకుండా ఉపవాసాలతో పాటు నైట్ జాగారం కూడా చేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి వారికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండానైతే ఉమ్మడి నల్లగొండ జిల్లాలోని శైవ క్షేత్రాల్లో అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినటువంటి పరిస్థితి కూడా మనకు కనిపిస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. అంతేకాకుండా నల్లగొండ జిల్లాలోని చెరువుగట్టు శ్రీ పార్వతీ జడల రామలింగేశ్వరం కావచ్చు, ఛాయా సోమేశ్వర ఆలయం కావచ్చు, పిల్లలమర్రి దేవాలయంలో కూడా భక్తులు భారీగా వస్తుంటారు. ఇక్కడ అంగరంగ వైభవంగా శివరాత్రి వేడుకలు నిర్వహిస్తున్నారు. కాబట్టి అక్కడికి వచ్చేటటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా జిల్లా యంత్రాంగం అయితే అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. అంతేకాకుండా జాగారాలు కూడా చేస్తుంటారు. కాబట్టి జాగారాలు చేసేటటువంటి భక్తులకు కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా, అంతేకాకుండా ఈ శివరాత్రి రోజు ప్రత్యేకంగా అర్చనలు కావచ్చు, వీటికి సంబంధించినటువంటి పంచామృతాలతో చేసేటటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి వీటికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా ఇప్పటికే పూర్తి చేసినటువంటి పరిస్థితి కూడా మనకు ఉమ్మడి నల్గొండ జిల్లాలోని శివాలయంలో కనిపిస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. అంతేకాకుండా ఏదైతే తిరునాళ్ళలు జరిగేటటువంటి ప్లేస్లో కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ శాఖ కూడా అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినటువంటి పరిస్థితి కూడా ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఉంది. ఇది ఇక్కడ ఉన్నటువంటి తాజా పరిస్థితి. కెమెరామెన్ శేఖర్తో పరమేష్, 6TV, Nalgonda.